ఈరోజు దేవుని వాగ్దానము, పరిశుద్ధాత్మ వాగ్దానము యెషయా గ్రంథములో నలభై మూడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడుగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించినవాడు యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము పేరేమిటంటే నీవు నా సొత్తు. చూడండి ప్రియులరా, ఆ దినము దేవుని ప్రజలతో దేవుడు ఒక ప్రవక్త నిలబెట్టుకొని ఆయన మాటగా, ఆయన వాగ్దానముగా, ఆయన ప్రవచనముగా ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడండి. ఆ రోజు ఆ ప్రజలకు మాట్లాడిన దేవుడు ఈ వాక్యము ద్వారా, ఈ వాగ్దానం ద్వారా సార్వత్రిక సంఘమైన దేవుని బిడ్డలైన మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. చూడండి నా ప్రియ దేవుని బిడ్డరా, ఈరోజు ప్రభు అంటున్నాడు, నీవు నా సొత్తు. చూడండి, దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను నిన్ను సృజించాను, నేను నిన్ను నిర్మించాను, అలాగనే నేను నిన్ను విమోచించాను, భయపడకుము అని చెప్తున్నాడు. గమనించండి, సృజించింది దేవుడే, నిర్మించింది దేవుడే, అలాగనే ప్రియమైన దేవుని బిడ్డరా, భయపడకు అని పేరు పెట్టి పిలిచింది కూడా దేవుడే. ఆమేన్. అవును కదా? నిజంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడండి. ఈ ఉదయకాల సమయంలో ఆ రోజు వారితోనే కాదు కానీ ఈరోజు ఈ మాటతో మనందరితో మాట్లాడుతున్నాడు. నిన్ను నిర్మించింది, నిన్ను సృజించింది, భయపడుకని పేరు పెట్టి పిలిచింది దేవుడేనండి. అవునండి నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు, నీవు నా సొత్తు. నా ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడే ఇశ్రాయేలీయులు నా సొత్తు అంటే యేసుక్రీస్తు శిలువ కార్యం ద్వారా నిన్ను నన్ను ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసండి? నీవు నా సొత్తు అని దేవుడు చెప్తున్నాడు. అవును కదండి? ఏదన్నా వస్తువు ఉందనుకోండి, అది మనం సొంతం చేసుకున్నాం అనుకోండి, కొనుక్కున్నాం అనుకోండి, దీన్ని ఏమంటారు? ఇది నాది, ఇది నా సొత్తు, ఇది నా ఇల్లు, ఇది నా పొలం, ఇది నా వస్తువు, ఇది నాకు సంబంధించింది. దాని విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉంటామండి ప్రియులారా. మరి ఒక మనిషిగా ఈ భూమి మీద ఉన్న వాటిని నువ్వు ఇష్టపడి ప్రేమించి నువ్వు కొనుక్కుంటే మరి పరలోకములో ఉన్న దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను తన అమూల్యమైన రక్తము చేత, విలువైన ప్రాణము చేత నిన్ను నన్ను సొత్తుగా చేసుకున్నాడండి. నీవు ఎవరు అంటే దేవుని సొత్తు, నీవెవరు అంటే దేవుని కుమారుడువు, నీవెవరు అంటే దేవుని కుమార్తెవు. అలాంటి దేవుని సొత్తు గురించి యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం రెండవ వచనం అంటాడు, ఒక గొప్ప మాట చెప్తాడు. ఏమంటాడు తెలుసండి? జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను. జలముల్లో బడి దాటుతున్నప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాడు. చాలాసార్లు కొద్దిమంది జీవితాల్లో గమనించండి, ఎలా ఉంటుందంటే ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ అప్పుడు కూడా నేను నిన్ను తోడయుండి అక్కడ కూడా నేను కాపాడని చెప్తాడు. నదులు లోబడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. గమనించండి, నదుల్లో వెళ్ళేటప్పుడు బైబిల్ గ్రంథం చెప్తుంది, మరి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నదులు కానీ ఆ జలాలు కానీ అలాగంటాడు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు అవి కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు జలాల్లో వెళ్ళినా, నదుల మధ్య వెళ్ళినా, అగ్నిలోనూ వెళ్తున్నా సరే బైబిల్ చెప్తుంది, అగ్ని మధ్యను నడుస్తున్నప్పుడు కూడా జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ఆమేన్. మీరు గమనించండి, ఒకవేళ పాత నిబంధనలో అవి జలాలుగా, నదులుగా, అగ్ని జ్వాలలుగా ఉంటే, క్రొత్త నిబంధనలో నీ కలిగే ఒక అనారోగ్యత కావచ్చు, కొన్ని సమస్యలు కావచ్చు, కొన్ని శోధనలు కావచ్చు, ఏవైనా నీ జీవితంలో కలిగి ఉండొచ్చండి. కానీ బైబిల్ చెప్తుంది, నువ్వెవరో తెలుసండి, దేవుని సొత్తు. ఏ శ్రమ నిన్నేం చేయదు, ఏ శోధన నిన్నేం చేయదు, ఏ రోగం నిన్నేం చేయదు, ఏ కుటుంబంలో పరిస్థితులు నిన్నేం చేయవు, ఏ అపవాది అగ్నికే శక్తి లేకుండా చేసిన దేవుడు ఈరోజు నీ కుటుంబాన్ని కాపాడలేడా? జలాల్లో పడి వెళ్తుండగా తోడయ్యున్న దేవుడు, నదుల మధ్యన వెళ్తుండగా కాపాడిన దేవుడు నీకు తోడయ్యుండడా? ఈరోజు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, నువ్వెవరో తెలుసా, దేవుని సొత్తు. కాబట్టి నీకేమి కాదు, నీ చుట్టూ దేవదూతలు ఉన్నారు, నీ చుట్టూ దేవుని కంచె ఉంది, నీ చుట్టూ అగ్ని ప్రాకారం ఉంది, దేవుని ప్రాకారం ఉంది, దేవుడు తన దూతల నుంచి నిన్ను కాపాడుతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో, మీ కుటుంబాల్లో, మీ పిల్లల మధ్యన దీన్ని నమ్మి పట్టుకొని రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో అది అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము తండ్రి మరొకసారి యెషయా నలభై మూడు అధ్యాయం ఒకటి రెండు వచనం ప్రకారంగా నీ బిడ్డలు ప్రభా తండ్రి నీ సొత్తుగా చేసుకున్నారు. ఇశ్రాయేల్నే కాదు, యేసుక్రీస్తు రక్తము ఆ ప్రాణ క్రయధనాన్ని బట్టి మరొకసారి ప్రభా మీరు గొప్ప కార్యం చేశారు. అందుని బట్టి స్తుతిస్తూ మరొకసారి ఆ శిలువ కార్యములో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, కాపుదలను, క్షేమాన్ని, రక్షణను నీ బిడ్డలకు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.